Welcome to DTV news. Hanamkonda DMHO doctor ఏ అప్పయ్య ఈరోజు బోడగుట్ట పట్టణ ఆరోగ్య కేంద్రం, దర్గా బస్తీ దవాఖానాలను ఆకస్మికంగా సందర్శించి కార్యక్రమాలను సమీక్షించారు. అలాగే దర్గా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న డీవార్మింగ్ డేను పరిశీలించారు. డిఎంహెచ్ఓ డాక్టర్ ఏ అప్పయ్య ఈరోజు బోడగుట్ట పట్టణ ఆరోగ్య కేంద్రం, దర్గా బస్తీలో దవాఖానాలను ఆకస్మికంగా సందర్శించి కార్యక్రమాలను సమీక్షించారు. అలాగే దర్గా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న డీవార్మింగ్ డేను పరిశీలించారు.
హన్మకొండ జిల్లా విద్యాశాఖ అధికారి గౌరవనీయులు శ్రీమతి వాసంతి మేడం గారిని కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నా. అందరినీ వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నా. అశోక్ రెడ్డి గారు, మీరు కూడా.
Precisely, the children from 1 to 19 years throughout the India are given albendazole tablets to kill the worms present in the stomach. If these worms are not erected, the child may face many diseases like malnutrition, anemia, diarrhea and fatigueness, etc. And to prevent these, we can take certain measures like wash our hands properly before eating food and never keep our hands in sand and eat only hygienic and homemade food and the food which is covered. I convey my humble thanks to for conducting.
Black side, మళ్ళీ ఈ సైడ్ ఫింగర్, తంబు ఫింగర్, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక తంబు ఫింగర్, తర్వాత నెయిల్.
తినలే, అందుకే బిస్కెట్లు తిన్నా నాలుగు.
బిస్కెట్ తిన్నాం, పొద్దున బ్రేక్ఫాస్ట్ చేసినాం.
ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు టాబ్లెట్.
వాటర్ వేరే చూడండి, వాటర్ బాటిల్. నమలే నమలే నమలే. ఈ అమ్మాయి
మేడం మేడం ఇటు ఇటు.
వాటర్ తాగాలి, వాటర్ తాగండమ్మా.
హలో, నమస్తే అండి. ముందుగా దూరదర్శన్ ప్రేక్షకులకు అందరికీ నమస్తే. సో ఈరోజు దేశవ్యాప్తంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నులి పురుగుల కార్యక్రమం నడిపిస్తుంది. అందులో భాగంగా ఈరోజు హన్మకొండ జిల్లాలో లస్కర్ బజార్ స్కూల్లో పిల్లలకు కూడా మేము ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇస్తున్నాము. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా మనం 1600 పైచిలకు, 1632 పైచిలకు ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో 2,35,000 మంది పిల్లలకు 1 to 19 years ఉన్నటువంటి వయసు గల పిల్లలందరికీ కూడా ఈరోజు మేము ఆల్బెండజోల్ రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లతోటి, మా ఆశాలతోటి, మా ఏఎన్ఎంలతోటి, తర్వాత రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి నర్సింగ్ ఆఫీసర్ తోటి అడ్మినిస్టర్ చేపిస్తున్నాము. సో దీనివల్ల పిల్లల్లో ఆబ్సెంటిజం తగ్గి ఎనీమియా రాకుండా కాపాడడానికి ఎంతో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. సో కాబట్టి అన్ని చోట్ల ఇది ఏపిస్తున్నాం. దీన్ని అందరూ వినియోగించుకోవాలని మరొకసారి విద్యార్థులను అందరినీ, తర్వాత ఉపాధ్యాయులని ప్లస్ అంగన్వాడీ టీచర్స్ని, మా స్టాఫ్ని కూడా సక్రమంగా అడ్మినిస్టర్ చేయమని సూచించడం జరిగింది.